మానవ సేవయే మాధవ సేవగా హెల్పింగ్ హ్యాండ్స్ తమ కార్యక్రమాలను నిర్వహిస్తుందని హెల్పింగ్ హ్యాండ్స్ వ్యవస్థాపక అధ్యక్షులు కల్లుపల్లి సురేందర్ రెడ్డి, ట్రెజరర్ ప్రణీత్ రెడ్డిలు తెలిపారు. Tirupati రేణిగుంట వద్దనున్న తూకివాకం సమీపంలోని ఆశ్రయ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ నిర్వాహకులు శోభారాణి, రమేష్లకు మంగళవారం హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు నిత్యావసర సరుకులను అందించడం జరిగింది. ఈ సందర్భంగా హెల్పింగ్ హ్యాండ్స్ వ్యవస్థాపక అధ్యక్షులు కల్లుపల్లి సురేందర్ రెడ్డి మాట్లాడుతూ తమ హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని, ఇకపై ప్రతి నెల పదవ తేదీ అనాథ ఆశ్రమాలు, వృద్ధాశ్రమాలు, ప్రత్యేక పునరావాస కేంద్రాలు, ఆసుపత్రులు వంటి చోట్ల తమ హెల్పింగ్ హ్యాండ్స్ అక్కడి వారికి అవసరమైన వాటిని అందజేస్తామని తెలిపారు. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని సమాజంలో నిరాదరణకు గురైన మానసిక వికలాంగులకు, వృద్ధులకు, అనాథలకు మీకు చేతనైనంతలో మీ దగ్గరలో ఉన్న ప్రాంతంలోని వారికి సహాయం చేయగలమని కల్లుపల్లి సురేందర్ రెడ్డి, ప్రణీత్ రెడ్డిలు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో లోకేష్ రెడ్డి, తిరుపాల్, జయశంకర్, మునిచంద్రారెడ్డి, రామ్మూర్తి, కల్లుపల్లి శశిధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హెల్పింగ్ హార్ట్స్ ఆధ్వర్యంలో దామినేడు శివారు ప్రాంతం తూకివాకం దగ్గర ఉన్నటువంటి ఆశ్రయ ఆశ్రమంలో ఈరోజు మా హెల్పింగ్ హార్ట్స్ ఆధ్వర్యంలో సరుకులను వితరణ చేయడం జరిగింది. హెల్పింగ్ హార్ట్స్ ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాల నుంచి అనేక ఆశ్రమాలు, వృద్ధాశ్రమాలు, వికలాంగుల మానసిక కేంద్రాల్లో వారికి కావాల్సినటువంటి వస్తువులను హెల్పింగ్ హార్ట్స్ సభ్యులు అందరూ కలిసి వితరణ చేయడం జరుగుతుంది. మానవ సేవయే మాధవ సేవ అనే నినాదంతో ఈ రోజు సమాజంలో చాలా విచక్షణకు, వివక్షణకు గురైనటువంటి ఇలాంటి వారికి సేవ చేయడంతో ఆ మాధవుడికే సేవ చేసినట్లుగా తలుస్తూ మా హెల్పింగ్ హార్ట్స్ ఆధ్వర్యంలో ప్రతి నెల ఇలాంటి కార్యక్రమాలను చేపట్టడం జరుగుతున్నది.